ఆత్మీయత, ఐక్యతకు ప్రత్యేక వన సమారాధనని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఆదివారం దొండపాడు అద్దంకి రాంబాబు తోటలో ఏలూరు నగర బ్రాహ్మణ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన ఘనంగా నిర్వహించారు. కందుకూరి రవికుమార్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ మదన్మోహన్, కోశాధికారి ఎస్పీ ప్రసాద్ పర్యవేక్షణలో తొలుత పార్థివలింగానికి రుద్రాభిషేకం, అనంతరం రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరికి ఐకాస సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చంటి మాట్లాడుతూ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తుందని అన్నారు. బ్రాహ్మణుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ప్రభుత్వ పథకాల్లో భాగస్వాములు చేసి ఇల్లు లేని నిరుపేద బ్రాహ్మణులకు ఇంటి స్థలం, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు అందజేస్తామని తెలిపారు. ఇంటి స్థలం ఉన్నవారికి ఇంటి నిర్మాణానికి 2,50,000 ప్రభుత్వం ద్వారా రుణాలు అందజేస్తామని చెప్పారు. బ్రాహ్మణుల సంక్షేమానికి చిత్తశుద్ధితో కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా చంటి దంపతులను ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కె కృష్ణమాచార్యులు, తోలేటి శ్రీనివాస్, సత్యవాడ దుర్గాప్రసాద్, బ్రాహ్మణ సంఘ ప్రతినిధులు ఎంబీఎస్ శర్మ, తురగా రామకృష్ణ సభ్యులు పర్యవేక్షించారు.
డెడ్ లైన్ పెట్టాడు. మరి మనం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే మనకి ఎంటర్ప్రైజెస్ అంటే ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ తయారు చేసే స్వయం కృషితో ఎదిగి బ్రాహ్మణ్యంలో చాలా మంది వ్యాపార
అందరికి కూడా నమస్కారం. ఏదైతే ఈ రోజున బ్రాహ్మణ ఐక్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్తీక వన సమారాధనం ఇచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియపరుస్తున్నాను. మరి బ్రాహ్మణుల్లో నాయకులు ఎక్కువే, నాకు ఆత్మీయులు ఎక్కువే. ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే నేను చెప్పలేను, వాళ్ళకి తెలుసు ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది వాళ్ళ మనస్సాక్షికి నాకు తెలుసు. మంచి చేసేవాళ్ళు నాకు దగ్గరగా ఉంటారు, స్వార్థంతో ఉన్న వాళ్ళు కొంచెం దూరంగా ఉంటారండి. ఏదైనప్పటికీ కూడా మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు ప్రజలు గెలవాలి అని అందరినీ కూడా కోరుకున్నాం. ఈ రోజున ప్రజలు బాగుండాలి అని చెప్పి పరిపాలన సాగిస్తున్నాం. కూటమి ప్రభుత్వం ఏదైతే కోరుకుందో దానిలో భాగంగానే వచ్చిన తర్వాత మేము నాయకులు కూడా పార్టీలకు అతీతంగా చేయవలసిన బాధ్యత మా మీద కూడా ఉంది. నాకు అందరికంటే ఎక్కువ నాకు కులాల పట్ల పెద్దగా శ్రద్ధ ఏం లేదు, అన్ని కులాలు నాకు సమానమే.
అందుకని ఏ కులం దగ్గరికి వెళ్ళినా సరే ప్రతి దానికి వస్తాయి. ఎందుకంటే పలానా దానికి వెళ్ళలేదు అనేది లేకుండా కార్యక్రమం పిలిచారు అని అంటే, ముఖ్యంగా మీ దానికి సతీ సమేతంగా ఎందుకు వచ్చానంటే మీ ఆశీర్వచనం మాకు ఉండాలి, ఆ బలం మాకు ఉండాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ప్రజలకి మేలు జరగాలంటే మీ ఆశీర్వాదం కావాలి కంపల్సరీ. ఎందుకంటే మీరు కూడా కొన్ని వేల సంవత్సరాల నుంచి మీరు చేసే, ఎందుకంటే ఇందులో ఉండే పురోహితులు కానీ వీళ్ళు కానీ అందరూ కూడా బాగుండాలనేది పూజలు చేసేటప్పుడు మీరు అందరూ కూడా ప్రతి మందికి కూడా ప్రతి ఒక్కరికి కూడా మేలు జరగాలని ఉద్దేశం చేస్తారు. దానికే ముఖ్య కారణంగా మీ అందరి దగ్గర కూడా రావడం జరిగింది. అలాగే ఇప్పుడు రవి గారు అడిగారు, ఏదైతే 2,50,000 రూపాయలు అది ఆల్రెడీ ఆన్లైన్ ప్రాసెస్ మొదలైంది. మీకు ఎవరికైతే స్థలం ఉంది, రేషన్ కార్డు ఉందో వాళ్ళకి 2,50,000 రూపాయలు, స్థలం ఎక్కడైనా ఉండొచ్చు, ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడున్నా సరే, అది బీ ఫారం పట్టా అయినా సరే దాన్ని ఇప్పుడు ఆన్లైన్ చేయించుకోండి. మీకు 2,50,000 రూపాయలు ప్రతి ఇంటికి కూడా కట్టుకోవడానికి ఏప్రిల్ 1 తారీఖు నుంచి కూడా తపలవారీగా పడతాయి మీకు అందరికీ కూడా. దాన్ని మీరు వినియోగించుకోమని మీ అందరికీ. అలాగే అర్హత ఉండి ఎవరికైతే రేషన్ కార్డు లేదో అది కూడా రేపు సోమవారం నుంచి 2వ తారీఖు అన్నారు, ఒక్కరోజు గ్యాప్ ఇచ్చుకొని 3వ తారీఖు నుంచి మీకు రేషన్ కార్డుకి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రేషన్ కార్డుకి పెట్టుకోమని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క పథకం కూడా అందరికీ కూడా ఏదున్నా సరే మీరు మా ఆఫీస్కి రావచ్చు, లేకపోతే సచివాలయానికి వెళ్ళొచ్చు. అందరూ కూడా అక్కడ ఏదైతే ఉన్నాయో అక్కడ ఉన్న వెసులుబాట్లన్నీ కూడా మీకు చూపించడం జరుగుద్ది. ఎందుకంటే రేషన్ కార్డు ప్రతిపాదికగా ప్రతి ఒక్కరికి కూడా జరుగుతుంది కాబట్టి దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకుని ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి రేషన్ కార్డు పెట్టుకోవాలని మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరూ అంటే కమ్యూనిటీకి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా అడిగారు స్థలాలు. లోగడ గవర్నమెంట్లో ఏదో కామన్ సైట్లో ఇచ్చి కట్టేసుకోమన్నారు. వాళ్ళు కొంతమంది కోర్టుకి వెళ్తే అది ఆగినాయి. నేనైతే కట్టుకుంటే కట్టుకోండి, నా నుంచి ఏ ఇబ్బంది ఉండదన్న. కానీ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు వచ్చినప్పుడు మటుకు ఏమవుద్దంటే మీరు చెయ్యకపోతే ఆ బిల్డింగ్ పడగొట్టేస్తాం అనేది చెబుతారన్న ఉద్దేశంతో మీరు ఏదైనా మంచి స్థలంలో కట్టుకుంటే ఎవరో మిమ్మల్ని కదిపేటట్టు ఉండకూడదు అనేది నేను చెప్పాను. దానికి కొంతమంది ఆగిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ప్రతి కమ్యూనిటీ వాళ్ళు అడిగారు, ప్రతి ఒక్కరికి కూడా అంటే స్థలాలు నేను ఆల్రెడీ గవర్నమెంట్ నోటీసులు పెడతాం జరిగింది. ఎంఆర్ఓ గారు ఎక్కడైతే ఐడెంటిఫై చేయమని చెప్పాం, రమారమి అందరికీ కలిపి ఎవరికైనా కానివ్వండి సుమారుగా 5,000 గజాల దాకా కావాల్సి వస్తుంది. అందరికీ కూడా మరి 5 సంవత్సరాల్లోనే ప్రతి కుల సంఘానికి కూడా ఎవరికైతే లేదో కళ్యాణ మండపాలు కానీ కమ్యూనిటీ హాల్ కానీ వాళ్ళకి అరేంజ్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. నేను సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి మరి ఈ సభలో మీ అందరిలో నన్ను పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంతకంటే ఎక్కువ మాట్లాడాలంటే మాట్లాడలేని మరి పరిస్థితి ఉంది. తప్పనిసరిగా మీ అందరి దగ్గర మీ ఆశీర్వాదం తీసుకుని సెలవు తీసుకుంటానని తెలియపరుస్తాను. Thank you.